హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మనం బ్లౌజ్కి టక్స్లు క్రాస్ పట్టీలు వేసిన తర్వాత ఉక్సు కాజా ఎలా వేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మనకి ఒక అంటే కామెంట్ వచ్చింది, సో అక్క మాకు ఉక్సు కాజా పట్టి ఎలా వేయాలో చూపించండి అని అయితే, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూపిస్తున్నాను, సో చేస్తున్నాను చూడండి. సో ఫస్ట్ అయితే మనకి రైట్ సైడు ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళకి రైట్ సైడ్లా ఇట్లా చూడండి, నేను సీదా సైడ్ నుండి అయితే ఉక్సుకి వేసేసుకోవాలి. అంటే 1 ఇంచ్ 2 ఇంచెస్ ఉండేటట్టుగా ఇలా చూసుకొని రెండు డబల్ ఫోల్డింగ్లో వేసి ఇలా నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో సో ఆ విధంగా ఇక్కడ చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. అంటే క్రాస్ లేకుండా నీట్గా కుట్టేయాలండి. అండ్ ఎక్కువ తక్కువ ఉన్న వాటిని అయితే ఇలా కట్ చేసుకొని మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి అనుగుడు కుట్టు ఇది పైకి వెళ్ళైతే క్లాత్ అయితే అణిగినట్టుగా ఉంటుంది అన్నట్టు నీట్గా కనిపిస్తుంది. తర్వాత లోపల సైడు ఇలా ఫస్ట్ ఇది ఫోల్డింగ్ చేసి తర్వాత ఇటు సైడు ఫోల్డింగ్ చేయాలి. అంతే, మనకి ఈజీగా కొంచెం స్టార్టింగ్లో ఇలా రఫ్ ఇచ్చుకోవాలి, లేకపోతే మనకి కుట్టు అనేది అయితే విడిపోతుంది. అందుకనే రఫ్ ఇచ్చుకున్న తర్వాతనే ఇలా స్ట్రైట్గా కరెక్ట్గా తీసేసుకోవాలి. ఒక 1 ఇంచ్ ఉంటే చాలండి, అంతకంటే ఎక్కువ ఉంటే చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు ఉక్సుది అయిపోయింది కదా. సో నెక్స్ట్ కాజాది, ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ మనకి ఉల్టా నుంచి సీదాకి ఫోల్డింగ్ చేయాలి. ఇది కూడా మనకి 3 ఇంచెస్ అట్లా తీసేసుకొని మన క్లాత్ అయితే 3 ఇంచెస్ తీసేసుకొని మనకి ఆ కాజాపట్టి క్లాత్ మనకి ఎంత పొడవు ఉందో అది దానికంటే కొంచెం ఎక్కువగా ఉంచేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్టా నుంచి డబల్ ఫోల్డింగ్లో ఇలా వేసేసుకోవాలి. అంటే 1.5 1 hour 2 inches 3 inches అలా ఉంటుంది. హాఫ్ ఇంచు ఖర్చుకుపోతుంది. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇది సీదా సైడ్కి చూడండి, ఇలా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఫస్ట్ మనం ఏదైతే కుట్టు వేసామో ఆ కుట్టు పైనే ఇలా రఫ్ ఇచ్చుకొని ఇలా ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా అదే కుట్టు పైన ఇలా ఫోల్డింగ్ పెట్టేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. సో ఎంత బాగుందో చూడండి, నీట్గా ఉంటుంది. అలాగే కాజాల కోసం ఒకటే మధ్యలో ఒక కుట్టు వేసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఆ తర్వాత రెండింటిని కరెక్ట్గా కొలుచుకొని నీట్గా ఎక్కువ తక్కువ ఉన్న మన క్లాత్ని కానీ దారాలను కానీ ఇలా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందని అయితే నాకు కామెంట్. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.